హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో ఎంతో టేస్టీగా జ్యూసీ జ్యూసీగా మోతిచూర్ లడ్డుని ఎలా తయారు చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో మనం చూసేద్దామండి. ఇప్పుడు ఈ లడ్డు రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి చల్లించుకోవడానికి జల్లెడని పెట్టేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను శనగపిండి ఈ కప్పుతో రెండు కప్పుల వరకు శనగపిండిని తీసుకుంటున్నానండి. మనం పిండిని మరపట్టించినప్పుడు కాస్త బరకగా అలా ఉంటుంది కాబట్టి దీన్ని ఈ విధంగా జల్లించుకొని పిండి అనేది తీసుకోవాలి. ఈ ఈ విధంగా పిండి బరక లేకుండా శుభ్రంగా చల్లించుకొని ఏదన్నా కాస్త ఫైనల్గా బరకగా అనిపిస్తే ఆ పిండిని వరకు పక్కకు తీసేసి పడేయండి. ఇదిగోండి, నాకైతే ఇంత పిండి వేస్టేజ్ అయితే అయ్యింది. ఇంకా చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఉన్న పిండిని పక్కకు తీసేసేయండి. ఇలా మెత్తగా చల్లించుకున్న శనగపిండిలోకి ఇప్పుడు మనం నీళ్ళని యాడ్ చేసుకోవాలి. రెండు కప్పులు శనగపిండి తీసుకున్నాం కదా, ఒకటిన్నర కప్పు వరకు నీళ్ళని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఫస్ట్ ఒక కప్పు నీళ్ళని యాడ్ చేస్తున్నాను. తర్వాత ఇక్కడ హాఫ్ కప్ తీసుకున్నాను కదా, ఈ హాఫ్ కప్ వాటర్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకుంటున్నాను. ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చిటికెడు ఆరెంజ్ ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలి. మనకి స్వీట్ షాప్ స్టైల్లో ఈ లడ్డు రెసిపీ రావాలంటే ఖచ్చితంగా ఫుడ్ కలర్ అనేది యూస్ చేయాలండి. మీరు చేసేటప్పుడు మీకు నచ్చకపోతే స్కిప్ చేసేసేయండి. సో ఈ విధంగా ఫుడ్ కలర్ అన్ని యాడ్ చేసేసి ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఉండలేమీ లేకుండా ఈ విధంగా బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఒకే యాంగిల్లో మిక్స్ చేసుకుంటూ బ్యాటర్ అనేది ఈ విధంగా వచ్చేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి బ్యాటర్ రెడీ అయిందో లేదో తెలిసేదానికోసము ఒక స్పూన్ డిప్ చేసి వేలితో ఈ విధంగా గీతలాగా గీసినట్లయితే ఈ విధంగా కోట్ అయి ఉండాలి. ఇప్పుడు ఈ బ్యాటర్ని మనం పైపింగ్ బ్యాగ్లోకి తీసేసుకుందాం. ఈ విధంగా పైపింగ్ బ్యాగ్లోకి బ్యాటర్ని యాడ్ చేసుకొని చివరిన ట్యాగ్తో ఈ విధంగా ట్యాగ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని మీడియం హీట్లో ఆయిల్ ఉన్నప్పుడు ఇలాగా పైపింగ్ బ్యాగ్తో బూందీలాగా వేసుకోవాలి. మనం గరిటె ఏం యూస్ చేయకుండా పైపింగ్ బ్యాగ్తో బూందీ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నామండి. మీ దగ్గర గరిటె లేకపోతే ఈ విధంగా ప్రిపేర్ చేయండి. ఈ విధంగా మనము బూందీ మొత్తం వేసేసి సెవెంటీ పర్సెంట్ ఈ బూందీ వేగిన తర్వాత ఈ విధంగా టీ ఫిల్టర్తో తీసేసుకుంటే సన్నగా ఉంటుంది కాబట్టి బూందీ టీ ఫిల్టర్తో అయితే నూనెలో నుంచి బూందీ అనేది చక్కగా వస్తుంది. సో చూసుకొని ఈ విధంగా తీసేసేయండి. బూందీ మొత్తము సెవెంటీ పర్సెంట్ కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇదిగోండి, మనకి బూందీ అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా నేను ఒక ఫైవ్ బ్యాచెస్ వరకు బూందీని ప్రిపేర్ చేసుకున్నాను. ఇలా బూందీ అయితే రెడీ అయిపోయింది కదా. మీకు అక్కడక్కడ కొంచెం లావుగా అట్లా అనిపిస్తుంది కాబట్టి దీన్ని ఈ బూందీని మిక్సీ జార్లోకి వేసుకొని జస్ట్ వన్ పల్స్ ఇచ్చేసి తీసేసేయండి. అప్పుడు మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీలో బూందీ అనేది ఉంటుంది. ఇప్పుడు పాకంని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒకటిన్నర కప్పు వరకు పంచదారని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు వరకు నీళ్ళని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని షుగర్ బాగా నీళ్ళల్లో కలిసేటట్టుగా ఈ విధంగా మిక్స్ చేసేసేయండి. ఇప్పుడు ఇందులోకి చిటికెడు ఆరెంజ్ ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను. కంప్లీట్గా ఆప్షనల్ అండి, నచ్చకపోతే స్కిప్ చేసేసేయండి. ఇప్పుడు వన్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి.
యాడ్ చేసుకొని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా నురగొచ్చేంత వరకు కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. వన్స్ మనకి ఒక్క పొంగులాగా ఈ విధంగా వస్తున్నప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బూందీని ఇందులోకి యాడ్ చేసేసేయాలి. ఈ విధంగా బూందీని యాడ్ చేసుకున్న తర్వాత ఈ బూందీ మొత్తం పాకంలోకి కలిసేటట్టుగా ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా ఒక ఐదు నిమిషాల పాటు మిక్స్ చేసుకోండి. మనకి కన్సిస్టెన్సీ అనేది కాస్త చిక్కబడుతుంది. సో అంతవరకు ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ ఉండండి. ఈ విధంగా బాగా కలుపుతున్నప్పుడు ఇది చిక్కబడుతుందండి బూందీ అనేది. తర్వాత ఇందులోకి వన్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోండి. కంప్లీట్గా ఆప్షనల్ అండి, మీకు నచ్చకపోతే స్కిప్ చేసేసేయండి. ఇక్కడ వన్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకుంటున్నాను. నెయ్యిని వేసుకొని ఒకసారి నెయ్యి బాగా కలిసేటట్టుగా ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వాటర్ మిలన్ సీడ్స్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ మిలన్ సీడ్స్ని యాడ్ చేసుకొని ఈ సీడ్స్ కూడా బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా లడ్డు మిశ్రమం కాస్త దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసుకోవాలి. ఇది కాస్త గోరువెచ్చగా అయ్యేంత వరకు ఉంచి తర్వాత మూత తీసేసి ఒక్కసారి ఈ మిశ్రమాన్ని మొత్తం ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. అయితే ఇక్కడ నేను కాస్త గోరువెచ్చగా అయ్యేంత వరకు దీన్ని అయితే ఉంచలేదండి, వేడివేడిగా ఉన్నప్పుడే తీసేసాను, కొంచెం అర్జెంటుగా వీడియో చేయడం కోసము. ఇప్పుడైతే నేను ఈ లడ్డూస్ని లడ్డూ మేకర్తో ప్రిపేర్ చేయబోతున్నాను. దానికోసం ఇక్కడ నేను లడ్డూ మేకర్ తీసుకొని ఇప్పుడు కొంచెం కొంచెం స్పూన్తో దీన్ని తీసుకొని ఈ విధంగా ఒక సైడ్లో ఈ విధంగా పెట్టేసుకోవాలి. లడ్డు మిశ్రమాన్ని ఈ విధంగా కవర్ చేసేసుకొని ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా ఈ విధంగా స్పూన్తో లడ్డు మిశ్రమాన్ని పెట్టేసుకోవాలి. ఈ విధంగా అంతా పెట్టేసుకున్న తర్వాత జస్ట్ ఇది మనం క్లోజ్ చేసేసి గట్టిగా ప్రెస్ చేసినట్లయితే మనకి సింపుల్గా లడ్డూస్ అనేవి రెడీ అయిపోతాయండి. అండ్ పర్ఫెక్ట్ షేప్ కూడా వస్తుంది. ఫస్ట్ టైం చేసే వాళ్ళకి షేప్స్ సరిగ్గా రాకపోతే ఈ విధంగా మౌల్డ్ యూస్ చేసి ప్రిపేర్ చేయండి. అండ్ వేడిగా తాకడానికి కూడా భయపడే వాళ్ళు ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళ కోసం ఈజీగా మనం ఈ లడ్డూస్ రెసిపీస్ని ఈ మేకర్ ద్వారా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో చూడండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి కదా. ఈ విధంగా లడ్డూస్ని మనం అన్నీ ప్రిపేర్ చేసేసుకుందాము. సో ఇది కాస్త గోరువెచ్చగా అయితే చేత్తో కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా లడ్డూ మేకర్తో బాగా అన్నీ ఒకే సైజులో పర్ఫెక్ట్ షేప్లో ఉంటాయి. సో నేనైతే ఇది యూస్ చేసి ఈసారి ప్రిపేర్ చేస్తున్నాను. ఈ విధంగా అన్ని లడ్డూస్ని ప్రిపేర్ చేసేసుకున్నాను. సో చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాయో, అన్నీ ఒకే సైజులో ఒకే షేప్లో లడ్డూస్ అయితే మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయాయి. అండ్ కాస్త గోరువెచ్చకున్నప్పుడు ఇలా చేత్తో తీసుకొని మీరు లడ్డు మేకర్ లేకపోతే ఇలా ప్రిపేర్ చేసేసుకోండి. ఓకేనా? అన్ని లడ్డూస్ని ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకుందాము.
అంతే అండి, ఇంట్లోనే మన చేతులతో మనం ఈజీగా మోతిచూర్ లడ్డూస్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో చూసారు కదా ఎంత ఈజీ మెథడో, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ గార్నిష్ కోసం ఇక్కడైతే నేను సిల్వర్ని కొంచెం అప్లై చేసేసాను. మీకు నచ్చకపోతే స్కిప్ చేసేసేయండి. మనము ఇది అప్లై చేయడం వల్ల ఏంటంటే స్వీట్ షాప్ స్టైల్ లుక్ వస్తుంది, అందుకోసమే ఈ విధంగా గార్నిష్ చేశాను. మీకు నచ్చకపోతే స్కిప్ చేసేసేయండి. సో చూసారు కదా మోతిచూర్ లడ్డు ఎంత జ్యూసీ జ్యూసీగా ఉందో. మీరు కూడా ట్రై చేసి ఈ రెసిపీని మీకు ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.